రమాదేవిని డిశ్చార్జ్ చేయటంతో ఇంటికి తీసుకువస్తారు. ఇక దగ్గర ఉండి చంద్రిక హారతి ఇస్తూ ఉంటుంది. రమాదేవి హాల్లో కూర్చొని ఉంటే అసలు అత్తయ్య గారి పైన ఇలా చేయటానికి ఆ చామంతికి ఎలా మనసు వచ్చిందో, ఆ చామంతిని అస్సలు వదిలిపెట్టకూడదు, అత్తయ్య గారిని నేను చూడలేకపోయాను అని రోజా అంటే, అసలు ఆ చామంతిని ఇంట్లో నుంచి పంపించేస్తే ఇదిగో ఈయనగారే మళ్ళీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు అని భ్రమర హర్షని చూపిస్తూ ఉంటుంది. అయినా మీరెందుకు ఇలా అరుస్తున్నారు? మనం పోలీసులకి కంప్లైంట్ ఇచ్చాం కదా, వాళ్ళే మొత్తం చూసుకుంటారు, చామంతిని వాళ్ళే శిక్ష వేస్తారు అని జగదీష్ అంటారు. మీరేంటి అందరూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు? అసలు చామంతే తప్పు చేసిందని ఇంకా రుజువు అవ్వలేదు కదా, కాబట్టి నిజానిజాలు తెలుసుకోకుండా మీకు ఇష్టం వచ్చినట్లు మాట్లాడకండి. అమ్మ రోజా, ముందు మీ అత్తయ్యని గదిలోకి తీసుకువెళ్ళు, రెస్ట్ తీసుకుంటుంది అని హర్ష అంటాడు. రెండు అత్తయ్య గారు అని భ్రమర రోజా ఇద్దరు దగ్గరుండి రమాదేవిని లోపలికి తీసుకువెళ్తారు. రమాదేవి గదిలో రెస్ట్ తీసుకుంటూ ఉంటే అప్పుడే రోజా, అత్తయ్య గారు ఇవిగోండి ఈ ట్యాబ్లెట్లు మీరు టైంకి వేసుకోవాలి కదా అని మంచినీళ్ళ గ్లాసు ట్యాబ్లెట్లు పట్టుకు వస్తుంది. ఏంటి నువ్వు తీసుకువచ్చావా లేకుంటే ఎవరు చెప్పారని నువ్వు తీసుకువచ్చావు అని రమాదేవి ప్రశ్నిస్తూ ఉంటుంది. అప్పుడు రోజా షాకింగ్గా చూస్తూ ఉంటే రమాదేవి నవ్వటం మొదలు పెడుతుంది. రోజా కూడా నవ్వటం మొదలు పెడుతుంది. ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ పగలపడి నవ్వుతూ, ఏదైతేనేం నువ్వు భలే మంచి ప్లాన్ వేశావు కదా అని రమాదేవి అంటే, అవును అత్తయ్య గారు మీరు చెప్పినట్లు నేను భలే చేశాను కదా, అందుకే ఇప్పుడు చామంతి జైల్లో కూర్చొని ఉంది అని రోజా అంటుంది. ఏదైతేనేం నేను చెప్పినట్లు చేశావు, thank you Roja, thank you so much అని రమాదేవి అంటుంది. అంతకుముందు జరిగిన సంఘటన ఇప్పుడు మనకి చూపిస్తూ ఉంటారు. రోజా రమాదేవితో, అవును నాకు రిసెప్షన్ కావాలి, నాకు గుర్తింపు కావాలి అని చెప్పినప్పుడు రమాదేవి రోజా చెంప పగలగొట్టి, రికగ్నిజేషన్ కావాలా నీకు, గుర్తింపు కావాలా అని అరుస్తూ ఉంటుంది. మీరు నన్ను కొట్టండి తిట్టండి, నాకు మాత్రం గుర్తింపు కావాల్సిందే, రిసెప్షన్ కావాల్సిందే, ఇంతకన్నా చచ్చిపోవటం మేలు. మీ దగ్గర గుర్తింపు లేకపోయినా పర్వాలేదు, ఇంట్లో పని వాళ్ళ దగ్గర కూడా నాకు గుర్తింపు లేకుండా అయిపోయింది. మీరు తిట్టండి కొట్టండి చంపండి ఏమైనా చేయండి, నాకు మాత్రం రిసెప్షన్ కావాలి, గుర్తింపు కావాలి, గుర్తింపు లేకుండా నేనైతే బ్రతకలేను అని రోజా అంటుంది. నిన్ను కొట్టేస్తాను నువ్వు ఇలా మాట్లాడావంటే. ఇప్పుడే ఒక చెంపదెబ్బ తిన్నావు కదా, అది సరిపోవటం లేదా, ఇంకా గుర్తింపు కావాలని మాట్లాడుతున్నావు అని రమాదేవి అంటే, చెప్పాను కదా మీరు నాకు రిసెప్షన్ చేసి గుర్తింపు ఇచ్చారా సరే, లేకుంటే నేను అరుణ్ సార్ని తీసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని రోజా అంటుంది. ఏంటి నా కొడుకు నాకు దూరం చేసి నువ్వు ఇంట్లో నుంచి తీసుకువెళ్తే అరుణ్ నీతో వచ్చేస్తాడు అనుకున్నావా అని రమాదేవి అంటుంది. అరుణ్ సార్ని నేను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను, తాళి కట్టించుకున్నాను, నా కోసం అరుణ్ సార్ ఖచ్చితంగా నాతో పాటి బయటికి వస్తారు. ఎందుకంటే మేము ఇద్దరం ఇష్టపడి పెళ్లి చేసుకున్నాం కదా. అసలు ఈ పెళ్లి చేసుకున్నప్పుడే మేము అప్పుడప్పుడు బయట కలుసుకునే వాళ్ళము, చాలా జాలీగా మాట్లాడుకునే వాళ్ళం. పెళ్లి చేసుకొని కూడా నాకు గుర్తింపు లేకుండా అసలు సంతోషం సుఖం లేకుండా అయిపోయింది. కాబట్టి మీరు నాకు రిసెప్షన్ చేశారా సరే, లేదంటే నేను అరుణ్ సార్ని తీసుకొని వెళ్ళిపోతాను అని రోజా అనడంతో, ఏంటి ఇప్పుడు నీకు రిసెప్షన్ కావాలి అంతే కదా అని రమాదేవి అంటుంది. అవును నాకు గుర్తింపు కావాలి అని రోజా అనడంతో, అయితే నేను చెప్పిన పని చేస్తే నువ్వు చెప్పినట్లు నేను రిసెప్షన్ చేస్తాను అని రమాదేవి అంటుంది. ఆ చామంతి ఈ ఇంట్లో ఉండకూడదు, దానిని బయటికి పంపించాలి. దానిని బయటికి పంపించడానికి నేను ఎన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నా కూడా కుదరడం లేదు. నువ్వు ఆ చామంతిని బయటికి పంపించావే అనుకో, ఘనంగా నీ రిసెప్షన్ జరిపిస్తాను, నా కోడలుగా నీకు గుర్తింపు వస్తుంది. ఏంటి నేను అడిగింది చేస్తావా అని రమాదేవి అడగటంతో, ఇప్పుడు ఆ చామంతిని బయటికి పంపించాలి అంతే కదా, ఈ రోజే పంపిస్తాను. దానికి మీరు నాకు ఒక మెడిసిన్ తెచ్చివ్వాలి, అది మీరు తాగినట్లు నటించాలి అని మొత్తం ప్లాన్ చెప్తుంది. ఏంటి ఆ చామంతిని బయటికి పంపించమంటే నన్ను పైకి పంపించే ఏర్పాటు చేస్తున్నావా అని రమాదేవి అంటే, ఒకవేళ మిమ్మల్ని పైకి పంపించే దాన్ని అయితే ఆ మెడిసిన్ గురించి మీకెందుకు నేను చెప్తాను, మీరు ఉండాలి, మీ కోడలుగా గుర్తింపు తెచ్చుకొని నేను ఈ ఇంట్లో ఉండాలి. మీకు చావు రావాలంటే ముందుగా ఆ చావు నన్ను దాటుకొని రావాలి, మీరు అత్తయ్య, నేను ఈ ఇంటి కోడలు అని రోజా చెప్తుంది. ఇప్పుడు ఆ మెడిసిన్ని చామంతి చేత ఇప్పించి చామంతిని జైల్లో పెట్టించేద్దాం అని రోజా చెప్పటంతో, సరే అలాగే ఆ మెడిసిన్ ఏంటి అని రమాదేవి అంటే, నేను ఫోన్లో పంపిస్తాను, ఆ డీటెయిల్స్ అన్నీ చూసి నాకు ఆ మందు తెచ్చివ్వండి అని రోజా చెప్పి ఉంటుంది. ఇప్పుడు ఈ సంఘటనని ఇద్దరు గుర్తు చేసుకుంటూ ఒకరిని ఒకరు చూసుకొని పగలబడి నవ్వుకుంటూ పైశాచికంగా ఆనందపడుతూ ఉంటారు. అత్తయ్య, మన ప్లాన్ ప్రకారం చామంతి ఇంట్లో నుంచి వెళ్ళింది, జైల్లో కూర్చొని ఉంది. ఇప్పుడు మీరు కోలుకున్నారు కాబట్టి వాంగ్మూలం ఇవ్వాలి. మీరు ఎఫ్ఐఆర్ కూడా ఇంకా ఫైల్ చేయలేదు కాబట్టి మీ వాంగ్మూలంతో ఎఫ్ఐఆర్ ఫైల్ అయిపోతుంది అని రోజా చెప్పటంతో వెంటనే రమాదేవి పోలీస్ స్టేషన్కి కాల్ చేస్తుంది. కోలుకున్నారా అమ్మా, మేము మీ దగ్గరికి వచ్చి వాంగ్మూలం తీసుకుంటాం అని ఇన్స్పెక్టర్ అనడంతో, అవసరం లేదు, నేనే అక్కడికి వచ్చి వాంగ్మూలం ఇస్తాను అని చెప్పి రమాదేవి ఫోన్ పెట్టేస్తుంది. ఇప్పుడు మీరు వాంగ్మూలం ఇస్తారు, ఎఫ్ఐఆర్ ఫెయిల్ అయిపోతుంది, అప్పుడు చామంతికి శిక్ష పడుతుంది. మరి కాలేజ్ సంగతేంటి అని రోజా అనడంతో వెంటనే రమాదేవి నిషాకి ఫోన్ చేసి, చామంతి విషయంలో ఏం జరిగిందో నీకు కూడా మొత్తం తెలుసు కదా, ఆ చామంతి కాలేజీలో చదవటానికి వీల్లేదు, దానిని డిస్మిస్ చేయించేసేయ్ అని రమాదేవి చెప్పటంతో, నేను మీకంటే ఒక అడుగు ముందుగానే ఉన్నానాంటీ, డిస్మిస్ లెటర్ని ఆల్రెడీ తయారు చేసి ప్రిన్సిపల్ దగ్గరికి తీసుకువెళ్తున్నాను, ఒక్క సైన్ చేయించటమే మిగిలింది, నేను చూసుకుంటాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది.
తర్వాత ప్రేమ్ చామ్ దగ్గరికి రాగానే అమ్మగారికి ఎలా ఉంది అని అడగటంతో అమ్మకి చాలా బాగుంది, కోలుకునేసింది, ఇంటికి కూడా వచ్చేసింది, నీ గురించి ఆలోచించకుండా నువ్వు అమ్మ గురించి ఆలోచిస్తున్నావా? చామ్ ధైర్యంగా ఉండు, నేను నీకోసం బెయిల్ పేపర్లు రెడీ చేసి తీసుకువచ్చాను, ఇన్స్పెక్టర్తో మాట్లాడి వస్తాను, ఇక్కడే కూర్చో అని ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళి మా చామంతి కోసం బెయిల్ పేపర్స్ తీసుకువచ్చాను అని చూపిస్తూ ఉండటంతో ఇప్పుడు రమాదేవి గారు వాంగ్మూలం ఇచ్చే దానిని బట్టి బెయిల్ ఇవ్వాలా వద్దా అన్న దాని గురించి నేను మాట్లాడగలను, కాసేపు వెయిట్ చేయండి అని అనడంతో సరే వెయిట్ చేస్తాను అని ప్రేమ్ బయటికి వస్తాడు. చూడు చామంతి, నువ్వేమీ టెన్షన్ పడకు అని ప్రేమ్ ధైర్యం చెప్తూ ఉంటే, ఏంటి బాబు ఇప్పుడు అమ్మగారు ఇచ్చే వాంగ్మూలం గురించి నాకు శిక్ష పడుతుందా లేదా అన్నది తెలుస్తుందా? ఇప్పుడు నేనే ఇదంతా చేశానని అమ్మగారు వాంగ్మూలం ఇస్తే నేను చదువుకోలేను, జైలుకు వెళ్ళాలి, ఏంటి బాబు నా జీవితం ఇలా అయిపోతోంది అని చామ్ ఏడుస్తూ ఉంటుంది. మా నాన్నని విడిపించుకుందామని లాయర్ అవుదామనుకుంటే నేను మొట్టమొదటిసారి గోల్డ్ పెట్టుకొని చదువుకోవాలనుకున్నాను అని గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. చూడు చామ్, ఇప్పుడు అమ్మ ఒకవేళ నువ్వే తప్పు చేశావని వాంగ్మూలం ఇచ్చినా కూడా నిన్ను ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు, అయినా నువ్వే ఇదంతా చేశావన్న సాక్ష్యాలు ఆధారాలు అయితే లేవు కదా, నిన్ను బయటికి తీసుకువచ్చే వరకు నేను నీ తరపున పోరాడతాను, నేను నిన్ను వాదించి గెలిపించుకుంటాను, కాబట్టి నువ్వేమీ కంగారు పడకు, నేనున్నాను కదా అని ధైర్యం చెప్తూ ఉంటే అమ్మ విషయంలోనూ నాన్న విషయంలోనూ నా విషయంలోనూ నువ్వు మాత్రమే నా వైపు ఉన్నావు బాబు, కానీ ఎందుకు నా జీవితం ఇలా అయిపోయింది అని చామంతి ఏడుస్తూనే ఉంటుంది. ఏడవకు అని ప్రేమ్ ఓదారుస్తూ ఉంటాడు. నిషా ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి చామంతి గురించి మొత్తం చెప్పి డిస్మిస్ లెటర్ పైన సంతకం చేయించుకుంటుంది. ఇక తర్వాత అందరూ హాల్లో కూర్చొని ఉంటారు. చూడరమ్మా, చామంతి చాలా మంచిది, మనకు ఎన్నో విధాలుగా సహాయం చేసింది. ఆ విల్లు విరచటంలోనూ, తులాభారం విషయంలోనూ, అరుణ్ పెళ్లి విషయంలోనూ మాటి మాటికి మనకు సహాయం చేస్తూనే ఉంది. అలాంటి చామంతి నీకు విషం ఎందుకు పెడుతుంది చెప్పు, కాబట్టి చామంతికి విషయంలో ఏమీ చేయలేదని చెప్పి చామంతిని బయటికి రప్పించు అని హర్ష చెప్తుంటే, అతయ్య మామయ్య ఇలాగే చెప్తారు, మీరు ఏమీ ఆలోచించకండి, ఆ చామంతికి శిక్ష పడాల్సిందే అని రోజా అంటే అవునని భ్రమర చెప్తుంది. అసలు ఏం మాట్లాడుతున్నారండి మీరు? చామంతి నన్ను చంపాలని చూస్తే నేనెలా క్షమిస్తాననుకుంటున్నారు? నేను శిక్ష పడేలాగానే చేస్తాను అని రమాదేవి చెప్తుంది. అది కాదు రమా అని హర్ష నచ్చ చెప్తూ ఉంటే అప్పుడే కొరియర్ బాయ్ వచ్చి అరుణ్కి కొరియర్ లెటర్ ఇస్తూ ఉంటాడు. ఇది చాలా స్పెషల్గా ఎక్స్క్లూజివ్గా వచ్చిన లెటర్, రమాదేవి మేడమే తీసుకోవాలి అని కొరియర్ బాయ్ చెప్తుంటే ఏం పర్వాలేదు నేను ఆవిడ కొడుకుని ఇవ్వండి అని అది తీసుకొచ్చి రమాదేవి చేతికి అరుణ్ వేస్తాడు. ఇక ఏంటిది, ఎవరు పంపించారు అని రమాదేవి ఓపెన్ చేసి చూడగా ఏంటి రమణమ్మ అని అందులో రాజ సంస్థానం నుంచి లెటర్ వచ్చి ఉంటుంది. నీ బతుకేంటో తెలుసు, నీ గతం ఏంటో తెలుసు, నువ్వు ఒక పనిదానివి. ఇప్పుడు చామంతి ఏ తప్పు చేయలేదని నీకు తెలుసు, నాకు తెలుసు. కానీ చామంతి తప్పు చేసిందని నువ్వు ఇరికించటానికి చూస్తున్నావు. చామంతిని ఇరికించి నువ్వు శిక్ష పడేలా చేసావనుకో, గతంలో నువ్వు సంస్థానంలో దిగిన ఫోటోలన్నీ ఇప్పుడు నేను నీకు పంపించాను. ఇవే ఫోటోలు మీ ఆయన చేతిలోకి వెళ్తాయి, మీ అత్తయ్య చేతుల్లోకి వెళ్తాయి, మీ ఫ్రెండ్స్ చేతుల్లోకి. అంతేకాదు న్యూస్ ఛానల్స్లో, న్యూస్ పేపర్లో కూడా ఈ ఫోటోలు చక్కర్లు కొడుతూ ఉంటాయి. మర్యాదగా చామంతి ఏ తప్పు చేయలేదని చెప్పి ఇంటికి తీసుకువచ్చావా సరే, లేకుంటే ఈ ఫోటోలన్నీ పంపించేస్తాను, నీ గతం ఎంతో అందరికీ తెలిసిపోతుంది, నువ్వు పనిదానివన్న నిజం బయటికి వచ్చేస్తుంది. ఇట్లు రాజసంస్థానం అని ఆ లెటర్లో రాసి ఉంటుంది. ఆ లెటర్ చదివిన రమాదేవి ఫోటోలు చూసుకొని చాలా టెన్షన్ పడుతూ ఎవరికీ చూపించకుండా మళ్ళీ లోపల కవర్లో పెట్టేసుకుంటుంది. ఏం లెటర్ రమా అది అని హర్ష అడగటంతో నా ఫ్రెండ్ నేను కోలుకోవాలని విశేష్ పంపించింది అని రమాదేవి కవర్ చేసుకుంటూ ఉంటుంది. అయితే చామంతి విషయం ఇక ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేయండి అత్తయ్య అని రోజా చెప్తుంటే, లేదు ఆయన మాట్లాడిన విషయాలని బట్టి చూస్తే చామంతిని ఇంటికి తీసుకురావటమే కరెక్ట్, చామంతి ఏ తప్పు చేయదు కదా అని రమాదేవి అంటే, అత్తయ్య మీరు చచ్చి బతికారు, కేసు విత్డ్రా చేసుకుంటాను, చామంతి తప్పు చేయదంటారేంటి అని రోజా అంటే, అవును ఎక్కడో ఏదో పొరపాటు జరిగి ఉంటుంది, చామంతి గురించి నాకు కూడా తెలుసు, అరుణ్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి కేసు విత్డ్రా తీసుకుంటున్నామని చెప్పేసేయ్ అని అనడంతో ఇంకెవరూ ఏమీ మాట్లాడకండి, నేను చెప్పింది చేయండి అని రమాదేవి ఆర్డర్ వేస్తుంది. దాంతో వెంటనే అరుణ్ కాల్ చేసి మేము కేసు విత్డ్రా తీసుకుంటున్నాం, చామంతిని వదిలేయండి అని చెప్పటంతో ఇన్స్పెక్టర్ చామ్ ప్రేమ్ దగ్గరికి వచ్చి రమాదేవి గారు కేసు విత్డ్రా తీసుకున్నారు, మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చని చెప్పటంతో ఏంటి మీరు నిజమే చెప్తున్నారా అని చామంతి అడుగుతుంది. అవునని ఇన్స్పెక్టర్ కన్ఫర్మ్ చేయటంతో చామంతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఎందుకు అత్తయ్య ఇలా చేస్తున్నారు అని రోజా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. వెంటనే రమాదేవి నిషాకి కాల్ చేసి చామంతిని డిస్మిస్ చేయించొద్దు అని చెప్పి నేను చెప్తున్నానని గట్టిగా చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. సార్ మీరు సంతకం చేయొద్దు సార్, ఇలా ఇచ్చేయండి అని ఇక సంతకం చేయకుండానే డిస్మిస్ లెటర్ని తీసుకొని నిషా బయటికి వచ్చి చించి పడేస్తూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది.